హాయ్ నమస్తే వరుణ్. వీడియోలు వస్తలే అని చెప్పేసి అందరూ అనుకుంటారు కదా, ఏం లేదండి, నేను మనాలి వచ్చిన, అంటే మా ఫ్యామిలీతోని, నేను మా వైఫ్ ఇద్దరం వచ్చినాం. ఇక మొత్తం తిరిగినాం. ఇక్కడ మనాలి మాత్రం చాలా బాగుంది, అసలు వేరే లెవెల్. మీరు ఎక్స్పీరియన్స్ మాత్రం చాలా అంటే చాలా చేయొచ్చు ఇక్కడికి వస్తే, చాలా బాగుంది. కానీ ఒక ఫుడ్ దగ్గరనే కొంచెం ప్రాబ్లం అనేది ఉంది అట్లా. ఇక దానికి ఇక ఏం చేయలేం కదా, ఇక ఫుడ్ బాగాలేకపోతే మనం ఏం చేస్తాం, సొంతంగా వండుకోవాలి. ఇంకా ఖచ్చితంగా మినీ స్టవ్తోని సొంతంగా వండుకుంటే బెటర్. సో ఇక మన ఇవరకు వీడియోలు రాలే కదా, ఇప్పటి నుంచి మన వీడియోలు కూడా వస్తాయి. ట్రావెల్ సంబంధించిన వీడియోలు కూడా నేను దీనిలోనే అప్లోడ్ చేస్తాను, మీరు ఖచ్చితంగా చూడండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఇవరికి మన ఛానల్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క వ్యక్తికి thank you, thank you very much. ఇప్పటి నుంచి ట్రావెల్ సంబంధించిన వీడియోలు కూడా నేను ఇందులోనే అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు మనాలి వీడియోలు కూడా ఇందులోనే అప్లోడ్ చేస్తాను, ఓకేనా? ఇక రెగ్యులర్గా వీడియోలు వస్తూ ఉంటాయి. మీరు ఇక వెయిట్ చేసినందుకు కొంచెం thank you. ఇప్పటి నుంచి మంచి మంచి వీడియోలు వస్తాయి, మంచి కంటెంట్ వీడియోలు, ట్రావెల్ అండ్ మళ్ళీ వ్లాగ్స్ సంబంధించినవి ఏది చేసినా కానీ అన్ని ఇందులోనే అప్లోడ్ చేస్తూ ఉంటా, మీరు చూడొచ్చు, ఓకేనా? ఇంకా ప్రమోషన్ సంబంధించిన ప్రమోషన్ సంబంధించిన వీడియోలు కూడా ఇందులోనే వస్తాయి. ఇప్పుడు సపోజ్ మీకు యూట్యూబ్ ఛానల్ ఉంటే మీరు ఏమన్నా ప్రమోషన్ చేసుకోవాలనుకుంటే మన ద్వారా చేసుకోవచ్చు. చాలా తక్కువ ప్రైస్తోనే మేము సబ్స్క్రైబర్స్, వాచ్ టైం, వ్యూస్ అనేటివి ఇంక్రీజ్ చేస్తూ ఉంటాం. ఇంకా ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్, ఫేస్బుక్లో ఫ్రెండ్స్, ఇంకా చాలా అన్ని అన్ని ఫాలోవర్స్ ఏదైనా సరే ప్రతి ఒక్క సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అన్నిటినీ నేను ప్రమోషన్ చేస్తాను అన్నట్టు. ఇక విపరీతంగా చలి ఉంది ఇప్పుడైతే, నేను ఏమన్నా మాట్లాడాలన్నా కానీ కొంచెం తడపడాల్సి వస్తుంది. సో ఇప్పటి నుంచి వీడియోలు వస్తాయి, ఓకేనా? మనాలిలో మంచు అనేది కురుస్తుంది, దానికి సంబంధించిన వీడియోలు కూడా వస్తాయి, మంచు కురిసిన వీడియోలు, ఓకేనా? Thank you.